నేడు ధనుర్మాసం ప్రారంభం. పూజా విధానం, వ్రత నియమాలు ఇవే. కార్తీక మాసం తర్వాత వచ్చే ధనుర్మాసంలో చాలామంది పూజలు, వ్రతాలు చేస్తారు. మరి ధనుర్మాస పూజ విధానం ఎలా ఉంటుంది, వ్రత నియమాలు ఏంటో తెలుసుకుందాం. నేడు ధనుర్మాసం ప్రారంభమైంది. సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించడంతో ఈ మాసం ప్రారంభమవుతుంది. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కోసం భక్తులు నెలపాటు ధనుర్మాస వ్రతం చేస్తారు. మరి ఈ వ్రత నియమాలేంటో, ఎలా చేయాలి, దీనిపై పండితులు ఏం చెప్పారో తెలుసుకుందాం. ధనుర్మాస వ్రతం. ధనుర్మాస వ్రతం కోసం ముందుగా పంచలోహాలతో లేదా రాగి లోహంతో లేదా ఇత్తడి లోహంతో లేదా వెండి లోహంతో ఇలా ఏదైనా లోహంతో తయారైన శ్రీ మహావిష్ణువు విగ్రహాన్ని ఇంట్లో ఏర్పాటు చేసుకోవాలి. ఈ విగ్రహానికి రోజు ఆవు పాలు, కొబ్బరి నీళ్ళు, పంచామృతాలతో అభిషేకం చేయాలి. అలాగే మొదటి 15 రోజులు బియ్యం, పెసరపప్పుతో, మిగతా 15 రోజులు దద్దోజనంతో నైవేద్యం పెట్టాలి. దీపారాధన చేయాలి. ఇలా చేయడం వల్ల ఇహలోకంలో సర్వసంపదలు, పరలోకంలో మోక్షప్రాప్తి లభిస్తాయని పండితులు తెలిపారు. లక్ష్మీనారాయణ పూజ. ఇంట్లో శ్రీ మహావిష్ణువు విగ్రహం లేనివారు లక్ష్మీనారాయణ పూజ చేయవచ్చని పండితులు తెలిపారు. ఇందుకోసం లక్ష్మీనారాయణ చిత్రపటానికి గంధం కుంకుమతో బొట్టు పెట్టాలి. తర్వాత ఆవు నెయ్యితో దీపం వెలిగించి పంచోపచారం చేయాలి. అలాగే పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. ఇంకా పచ్చకర్పూరం కలిసిన ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టాలి. అలాగే గోదాదేవి రాసిన తిరుప్పావై పాశురాలను రోజు పఠించాలి. 2 మంత్రాలు. ఈ రోజు నుంచి ధనుర్మాస వ్రతం చేపట్టేవారు రోజు 2 మంత్రాలను పఠిస్తూ పూజ చేయాలని పండితులు తెలిపారు. అవి ఓం శ్రీ గోదాదేవి సహిత రంగనాథ స్వామినే నమః, గోదాదేవి అష్టోత్తరంలోని ఓం శ్రీ రంగ నిలయాయ నమః. ఈ 2 మంత్రాలను జపించడం వల్ల ఇంట శుభాలు కలుగుతాయని పండితులు తెలిపారు. ఆలయాల్లో ఈ ధనుర్మాసంలో విష్ణు సంబంధం ఆలయానికి వెళితే గంధ లేదా వెన్నపూసను భక్తులకు పంచాలని పండితులు తెలిపారు. అలాగే అగ్నిపురాణం ప్రకారం ధనుర్మాసంలో విష్ణు సంబంధ ఆలయానికి వెళ్ళినప్పుడు ఆలయానికి ఏదైనా దానం ఇవ్వాలి. అది పూజ వస్తువు కావచ్చు లేదా ధనాన్ని దానంగా ఇవ్వచ్చు. ఈ మాసంలో సంపంగి పూలతో విష్ణుమూర్తిని పూజిస్తే కుజదోషం తొలగిపోతుందని, అలాగే ఆర్థిక సమస్యలు ఉన్నవారు తెల్లగన్నేరు పూలతో పూజించడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగుతాయని పండితులు తెలిపారు. Thank you for watching.